సంతోషం రోడ్డు వచ్చినందుకు ఒక వ్యవస్థ ఇది.
చాలా సంతోషం.
ఆమె ఆవేదన వ్యక్తం చేసింది, పాములు ఉన్నాయి, ఐదేళ్ళుగా దుర్మార్గులు పట్టించుకోలేదు, మీ మీద నమ్మకంతో మాకు రోడ్డు అందించారు, జంగిల్ క్లియరెన్స్ చేయండి బాబు అంతే. అక్కడి వరకే నేను అన్నా. మిగిలిన స్థలాలు వాళ్ళతో మాట్లాడతాం, కట్టుకునే స్తోమత ఉంటే కట్టుకుంటారు, లేదా అది అలాగే ఉంచుతాం, ఎవరిది తీయం. ఇది బ్లీచింగ్ కొట్టేసే అవకాశం చూడండి, కొట్టేశారా?
కొట్టి కొట్టాను సార్, కొట్టాను సార్. సున్నం కామన్ సైట్ కాబట్టి ఇది ఇదంతా కూడా తుంగ సార్.
ఇప్పుడు కమిటీ హాల్ అని ఆమె చెప్పింది అదేనండి.
పొద్దున వాటర్ లేక నడవబోతే నేను వెక్టరా పెట్టి చేయించాను సార్.
అదేనండి, బోర్ పంపు అక్కడ వేసారు. డ్రైనేజీ నడవదు, రోడ్డు మునిగిపోతుంది.
డ్రైనేజ్ వ్యవస్థ మెరక నుంచి పల్లం వరకు రావాలి, మళ్ళీ అక్కడి నుంచి కనెక్ట్ అయ్యి బయటికి వెళ్ళిపోవాలి. ఎక్కడైనా మధ్యలో బ్రేక్ వచ్చింది, నిలబడిపోయిందంటే దానికి ఉపయోగం లేదు. కూర్చొని మాట్లాడండి, బెస్ట్ ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఆమె అంటున్నారు సార్ మధ్యలో ఆగిపోయి దాన్ని అక్కడి నుంచి ఇంకేం చేయాలంటే ఇంకేం పక్కన ఏమైనా బోధు ఉందో దాన్ని కలపొచ్చు అంటే అవకాశం ఉందా? అవన్నీ కూడా మీరు ఒకసారి చూడండి.
అలాగే సార్.
వాళ్ళు నోట్ చేస్తున్నారు.
పరిస్థితి.
హౌసింగ్ డిఈ ఈ ఏఈని పిలుచుకొని ఇక్కడ ఏం చేయాలో చూస్తా, అది ఒక రివ్యూ పెట్టుకొని చేస్తా. ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ పర్యటిస్తుంటే చాలా సమస్యలు, ఐదేళ్లుగా అంతకంటే సుదీర్ఘంగా చాలా కాలం నుంచి ఇక్కడ సమస్యలు ఉన్నాయి. మొత్తం కూడా పాములు, అదేవిధంగా దోమలు. అధికారం వచ్చిన కొద్ది నెలల్లోనే ఇరవై లక్షలతో మొట్టమొదటి రోడ్డు అందించడం జరిగింది. డ్రైనేజ్ సమస్య ఏదైతే సుదీర్ఘంగా ఉన్న సమస్య కోసం ఇప్పుడు తాత్కాలికంగా ఒక వెక్ట్రా ఎస్కవేటర్ని పది రోజుల పాటు ఇక్కడే ఎంగేజ్ చేస్తున్నాం. శానిటేషన్ అధికారి కూడా ఇక్కడే ఉంటాడు. గతంలో ఎప్పుడు పది రోజులు పదిహేను రోజులకి ఎవరు రాకుండా కూడా ఇది తీసుకెళ్లి చెత్త గుట్టలు పడేసేవాళ్ళు. అట్లా కాకుండా వే చెత్త కలెక్ట్ చేయడానికి ఒక వెహికల్ని డెడికేటెడ్గా ఎవ్రీ టూ డేస్కి వచ్చే విధంగా కూడా మేము ఆదేశాలు ఇచ్చాం. తూములు అడుగుతున్నారు. అవి వీటన్నిటితో పాటు కొన్ని ఇళ్ళకైతే పాపం వెనకుండిపోయి ఎటు దారి లేని దుస్థితిలో ఉన్నారు. ఎనభై సంవత్సరాలు ముసలాం వచ్చి నన్ను పట్టుకొని నాకు దారి కావాలని అడిగిన విధానం ఇదంతా కూడా చాలా ఎమోషనల్ కనెక్టివిటీ ఉంది ఇక్కడ. సో వారి ఆవేదన, బాధ, కష్టం తెలిసిన వాడిని, వీరాంజనేయ కాలనీ ప్రజలందరూ చూపించిన ప్రేమ అభిమానంతో గెలిచిన ఈ సామాన్యుడు ఈ కుమార్ రాజా. ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండండి, అధైర్యపడొద్దు. ఇది మన ప్రభుత్వం, పేదవాడి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. బాధ్యత ఉంది కాబట్టే ఈరోజు సంవత్సరంన్నరలోనే మరొకసారి ఈరోజు ప్రజల వద్దకే అనే కార్యక్రమంలో భాగంగా మీ మీ వద్దకు వచ్చి సమస్యలు తెలుసుకున్నా పరిష్కరిస్తాం.